హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. నేను ఇవాళ నేను మీకు గోధుమ రవ్వ ఉప్మా చూపిస్తున్నాను అండి. నేను ఈ విధంగానే చేస్తాను, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సినవి ముందుగా ఎర్ర గోధుమ రవ్వ అండి. ఎర్ర గోధుమ రవ్వ అండ్ జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, సన్నగా తరిగిన అల్లము, కొంచెం కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ అండ్ టమోటా. ఇందులో ఆలు కూడా వేసుకోవచ్చండి. ఆలు వేస్తే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది. ఆలు వేయకపోతే పొడి పొడిలాడుతూ వస్తుందండి మనకి ఉప్మా అనేది. ముందుగా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు వేసేసుకున్నాను. ఈ తాలింపు బాగా కొంచెం దోరగా వేగిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అల్లం కూడా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసి ఒకసారి ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఒకసారి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసేసి కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం అంత ఉప్పు చల్లుకొని మనం ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి, ఉల్లిపాయ క్యారెట్ని. అప్పుడే పిల్లలు కూడా వాటి నుంచి ఉప్మాలోంచి తీయకుండా తింటారు. హెల్తీకి మంచిది కదా తినటం వల్ల క్యారెట్ అనేది. చూసారా, క్యారెట్ వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎంతమందికి రెసిపీ అంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్ అండ్ హెల్తీ రెసిపీ కదా. చూసారా, టమాటాలు మెత్తగా మగ్గిపోయాయి. నేను ఈ గ్లాస్తో చేస్తున్నాను. మీరు దేంతో చేయాలనుకుంటే దాంతో వన్ is to two రేషియోలో వాటర్ పోసుకోవాలండి. అంటే ఒక కప్పుకైనా టూ కప్స్ వాటర్ పడతాయి, గ్లాస్ వైజ్ అయినా అంతే. ఇప్పుడు ఇక్కడ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్కి three cups water three glasses water పోసాను. ఉప్పు చూసుకొని నీళ్ళు ఉప్పుగా ఉంటే ఉప్మాలోకి సరిపోతుందండి, తర్వాత యాడ్ చేయలేం కదా, అందుకు ఎసరే చూసుకోవాలన్నమాట. ఎసరు బాగా వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మనం రవ్వ వేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒకసారి ఉడుకుతుందన్న సమయంలో మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టేయాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఉడుకు పట్టింది కదా, మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్లో పెట్టేస్తే మంచిగా కుక్ అవుతుంది, అలాగే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఒక టూ మినిట్స్ దీన్ని ఇలా వదిలేసి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది. ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా చూసారు కదా, చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది, హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.